హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈరోజు మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయుత పథకం ద్వారా 4016 రూపాయలు వృద్ధులకి, అలాగే ఒంటరి మహిళలకి, వికలాంగులకి 6016 రూపాయలు గతంలో ఇస్తామని హామీ అయితే ఇచ్చారు కదా కాంగ్రెస్ ప్రభుత్వం తరపున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. ఆ డబ్బులు అయితే విడుదల చేయడానికి అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా వచ్చేసి మనకైతే డబ్బులు విడుదల చేస్తున్నామని మనకైతే సీతక్క గారు ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. డేట్ కనుక చూసుకుంటే 23వ తారీఖు మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో పెన్షన్దారులు వచ్చేసి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈ డబ్బుల కోసం అయితే వాళ్ళకైతే ఇప్పుడైతే ఒక గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసిందంటే, సో మొత్తంగా 2,70,000 మందికి ఏ రోజున డబ్బులు జమ చేస్తుంది దాని గురించి మనమైతే పూర్తి అప్డేట్ అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీకోసం నేనైతే వీడియో అయితే తీసుకొస్తాను, ఓకేనా. సో వీడియోని మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి. సో మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు అయితే ఇచ్చిందో దాంట్లో భాగంగానే మన ఆసరా పెన్షన్దారులకైతే వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, అలాగే ఈసారి వచ్చేసి వికలాంగులకి డైరెక్ట్గా 6016 రూపాయలు ఇస్తామని ఎలక్షన్ ముందు హామీ అయితే ఇచ్చారు కదా. సో మనకైతే ఎలక్షన్ ముందు హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదల కాలే. ఈ డిసెంబర్ 7వ తారీఖు వస్తే దాదాపు సంవత్సరం అవుతున్నా సరే డబ్బులు అయితే విడుదల కాలేదని చాలామంది అంటున్నారు. సో వాళ్ళందరి కోసం సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఈ నవంబర్ నెల ఏదైతే ఉందో దీని పెన్షన్ సంబంధించిన ఏదైతే మార్పులు అయితే చేస్తామని చెప్పారు కదా గతంలో, అదే మార్పులు అనేది ఈ నవంబర్ నెల నుంచి చేస్తున్నారండి. సో నవంబర్ నెల వచ్చే పెన్షన్లో వచ్చేసి వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులకి 6016 రూపాయలు ఇస్తామని మనకైతే సీతక్క గారు హామీ అయితే ఇచ్చారండి. సో ఈ నెల పెన్షన్ తీసుకుంటున్నారు కదా మీరైతే, ఈ నెల ఆఖరిలో వస్తుంది కదా, అప్పుడైతే మీ బ్యాంక్ బ్యాలెన్స్ అయితే ఒక్కసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇది మనకైతే చాలాసార్లు అయితే హామీ ఇచ్చిన తర్వాత డబ్బులు అయితే రాలేదు. ఈసారి వచ్చేసి ఇటు ఆసరా పెన్షన్దారులకి అలాగే అటు సైడ్ వచ్చేసి రైతన్నలు కూడా డబ్బులు మనకి ఇస్తామని చెప్పడం జరిగింది కదా. సో అదేవిధంగా ఈ నెల ఆఖరి నుంచి అయితే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. సో మీరైతే తప్పకుండా చెక్ చేసుకోండి. అలాగే 2,70,000 మంది అందరికైతే ఒకేసారి ఇవ్వడం అయితే జరుగుతుంది మన ఈ పెన్షన్, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. Thank you.